Nagarjuna గారి విషయంలో జరిగిన సంఘటన ఇప్పుడు Tollywood ఇండస్ట్రీని మాత్రమే కాదు, సోషల్ మీడియాలోనూ ప్రింట్ మీడియాలోనూ ఎక్కడ చూసినా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. నాగార్జున గారు కట్టించుకున్న మాదాపూర్లోని N కన్వెన్షన్ హాల్ అక్రమ నిర్మాణాల్లో భాగంగా కూల్చివేతకు గురి కావడం Tollywood ఇండస్ట్రీని షేక్ చేసే ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురి చేసిన సంఘటన. ఇలాంటి నేపథ్యంలో సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తనకు జరిగిన ఈ సంఘటనను ఎంతో బాధాకరంగా అంటూ బాధపడుతూనే, పైగా ఎలాంటి నోటీసులు లేకుండా ఇలాంటి చర్యలు తీసుకోవడం తనని పూర్తి బాధకి కృంగజేసింది అంటూ చెప్పుకొచ్చారు. ఇలాంటి నేపథ్యంలోనే వెనువెంటనే హైకోర్టును ఆశ్రయించడం, తాను ఇచ్చిన ఫిర్యాదు మూలంగా నాగార్జున గారికి హైకోర్టు నుంచి ఊరట లభించి స్టే ఆర్డర్ కూడా తెచ్చుకున్నారు. కాకపోతే నాగార్జున గారి N కన్వెన్షన్ హాల్ మాత్రం అప్పటికే కూల్చివేతకి గురి కావడం జరిగింది. జరిగిన ఈ సంఘటన తర్వాత ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని నాగార్జున గారి శ్రేయోభిలాషులు, ఇండస్ట్రీకి చెందిన సన్నిహితులు ప్రతి ఒక్కరూ నాగార్జున గారితో మాట్లాడడం జరిగిందట. ఇలాంటి నేపథ్యంలోనే త్వరలోనే అక్కినేని వారి ఇంటికి కోడలిగా రాబోతున్న శోభిత ధూళిపాళ చేసిన పనేంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ప్రస్తుతానికి శోభిత ధూళిపాళ మరియు నాగ చైతన్యాలు ఆగస్టు 8వ తారీఖున ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. పెళ్లికి సంబంధించిన వివరాలు, విషయాలు ఇప్పుడప్పుడే బయటికి రాలేదు కూడా. కాకపోతే కొన్ని సోషల్ మీడియా కథనాల ద్వారా వీళ్ళది డెస్టినేషన్ వెడ్డింగ్ అని, ప్యారిస్లోనూ మరే ఇతర కంట్రీలోనూ డెస్టినేషన్ వెడ్డింగ్ అతి కొద్ది మంది సన్నిహితులు కేవలం కుటుంబ సభ్యుల సమక్షంలో జరుపుకోబోతున్నారు అన్న వార్తలు వినిపించాయి. ఆ వార్తల్లో ఎంత నిజముందో ఏదో అన్న విషయాన్ని మాత్రం పక్కన పెడితే, తన ఎంగేజ్మెంట్ తర్వాత జరిగిన ఈ సంఘటనకి శోభిత ధూళిపాళ చాలా బాధపడిందట. ఇదేంటి ఇలాంటి సంఘటన జరగడం అని నాగార్జున గారితో మాట్లాడడం మాత్రమే కాదు, నాగ చైతన్యతో కూడా మాట్లాడి నాగ చైతన్యకి ఓదార్పునిచ్చిందట. ఇది ఎలా జరిగింది, అసలు వివరాలు ఏంటి అని తెలుసుకోవడం మాత్రమే కాదు, నాగ చైతన్యకి కూడా ధైర్యం చెప్పినట్లుగా తెలుస్తోంది. కాకపోతే మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే నాగ చైతన్యకి శోభితా ధూళిపాళకి మధ్య స్నేహం ఏర్పడడం కంటే ముందే శోభితాకి నాగార్జున గారు బాగా తెలుసు. ఎందుకంటే నాగార్జున గారు నటించిన సినిమాల్లో శోభిత పలు సందర్భాల్లో ఆయనతో కలిసి పనిచేయడం జరిగిందట. ఆ విధంగా శోభితా ధూళిపాళ నాగార్జున గారికి గత 7-8 ఏళ్ల ముందు నుంచి ఓ యాక్ట్రెస్గా సుపరిచితురాలు. ఎన్నో సందర్భాల్లో షూటింగ్ సమయంలో ఆయనతో కూర్చొని ఎన్నో విషయాలు డిస్కస్ చేశానని, ఫిలాసఫీకి సంబంధించినవి, లైఫ్కి సంబంధించిన విషయాలు ఇలా ఎన్నో ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను అంటూ చెప్పుకొచ్చింది. నాగ చైతన్య మరియు శోభిత వాళ్ళిద్దరి ఎంగేజ్మెంట్కి ఎంతో హ్యాపీగా ఫీల్ అయిన మొట్టమొదటి పర్సన్ ఎవరయ్యా అంటే నాగార్జున గారే అని, అలాంటి నాగార్జున అంకుల్ గారికి ఇలా జరగడం తనని చాలా బాధకి గురి చేసింది అంటూ పైగా తను సపోర్ట్ ఉంటానని, ఇప్పుడు తాను కూడా ఫ్యామిలీ మెంబర్నే కాబట్టి ఏదైనా కావాలంటే నేను నాగార్జున గారు మరియు అమలా గారితో ఉంటాను, సపోర్ట్ చేస్తాను అని కూడా ధైర్యం చెప్పడం జరిగిందట. అలా ఇలాంటి సందర్భాల్లోనే నేను ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్ని, ఆ ఇంటికి కాబోయే కోడల్ని కాబట్టి ఆ ఫ్యామిలీ ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే అది నాకు కూడా ఇబ్బందే, వాళ్ళు హ్యాపీగా ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత నాదే అని అనుకోవడం మాత్రమే కాదు, కొన్ని రోజుల పాటు హైదరాబాద్ మరియు తన షూటింగ్ సమయంలో ఏమాత్రం టైం దొరికిన హైదరాబాద్కు వచ్చి నాగార్జున అమలా గారిని పలకరిస్తూ ఉంటానని, ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తూ ఉంటానని నాగ చైతన్యతో కూడా చెప్పినట్లు తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఆ ఇంటికి త్వరలోనే కాబోయే కోడలిగా శోభితా ధూళిపాల అడుగుపెట్టే నేపథ్యంలోనే తన ఎంగేజ్మెంట్ తర్వాత జరిగిన ఈ సంఘటనతో తానెంతో బాధపడిపోవడం మాత్రమే కాదు, ఒక ఫ్యామిలీ మెంబర్గా తను రెస్పాన్సిబుల్గా ఉండడంతో పాటు ఆ ఫ్యామిలీకి ధైర్యాన్ని చెప్తూ సపోర్ట్ ఇవ్వడానికి ముందుకు రావడం అంటూ సపోర్ట్ ఇవ్వడానికి ముందుకు వచ్చింది అంటూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.